హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ఇరవై ఏడో తారీఖు ఐదో ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే శుక్రవారం అండి. టైం వచ్చేసి రెండు గంటల నలభై నాలుగు నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని Maruti Suzuki Ciaz V D I variant అండి, రెండు వేల పదహారు కారు, తొంభై ఐదు వేలు తిరిగినటువంటి కార్ని. ఈ కార్ని నేను అనంతపురం వాసులకైతే అమ్మటం జరిగింది. హరీష్ యాదవ్ గారికి అయితే అమ్మటం జరిగింది. కార్ని మన గ్రూప్లో అయితే పెడతాం అయితే జరిగింది. అలాగే యూట్యూబ్లో కూడా పెట్టాను. మూడు లక్షల అరవై మూడు లక్షల ఎనభై వేల రూపాయలు పెడతాం జరిగింది. మూడు లక్షల అరవై వేల రూపాయలకి ఈ కార్ని అయితే సేల్ చేయటం అయితే జరిగిందండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అతను. ఈరోజు డ్రైవర్ వచ్చిందనమాట మనోడు. కంటైనర్ అతను డ్రైవర్ వచ్చింది. ఈ డ్రైవర్ తీసుకెళ్ళి కంటైనర్కి ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే ఇవాళ ఇరవై ఏడు తారీఖు దాదాపుగా పది రోజుల వ్యవధిలో ఈ కారు అనంతపురం కియా మోటార్స్ దగ్గర అయితే ఉంటుందండి. కియా మోటార్స్ దగ్గర అయితే ఉంటుంది. కారుకి సంబంధించినటువంటి కీని అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ప్రస్తుతానికి ఈ కారుకి వర్క్ అనేది చేపిస్తున్నానండి. వర్క్ అంటే ఏంటంటే మన యాక్సరీస్ అనేది వేపిస్తున్నాను. ఫుల్ మ్యాటింగ్ వేస్తున్నాను. ఫుల్ మ్యాటింగ్ కావాలంటే ఫుల్ మ్యాటింగ్ వేపిస్తున్నాను. కారుకి అయితే చేపించింది అయితే ఏం లేదు. ఒక ఇంజన్ ఆయిల్ ఒకటి మార్పించాను. అలాగే వెనకాల స్టీల్ బంపర్ వేపిస్తున్నానండి. చూడొచ్చు, కారు మూడు లక్షల అరవై వేల రూపాయలకు అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఫుల్ మ్యాటింగ్ అయితే వేపించడం జరిగింది. కారు ఇప్పుడు బయలుదేరిద్ది. ఇది అయిపోయినామంటే కంటైనర్ ద్వారా. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బై, జై హింద్.